Audio Jungle.
Welcome to Waves Media Telugu. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ పరిధిలో గుంటూరు రూరల్ మండలం వెంగళాయపాలెం చెరువుని ఉపాధి హామీ పథకం కింద చేపట్టిన అమృత సరోవర్ పనులను పరిశీలించిన కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు. శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ గుంటూరు రూరల్ డెవలప్మెంట్ కింద వాటర్ షెడ్ స్కీమ్ క్రింద వాటర్ ఫాల్ ఏర్పాటు చేస్తున్నామని, మూడు వందల కొబ్బరి మొక్కలు, పూల మొక్కలు, ఉసిరి చెట్లు, పలు రకాల మొక్కలు చెరువులో చేపలు వేసి గ్రామస్థాయి అభివృద్ధి కోసం వీటి ద్వారా వచ్చే నిధులు ఖర్చు చేయనట్టు తెలిపారు. కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ద్వారా దీనికి నిధులు మంజూరు చేసి అభివృద్ధి కోసం వాడుతున్నట్టు తెలిపారు. చంద్రబాబు నాయుడు రాయలసీమ ప్రాంతంలో వాటర్ షెడ్ కోసం తొలిగా ఏర్పాటు చేశారు. కోస్తాలో తొలిసారిగా వాటర్ షెడ్ రెండు కోట్ల ద్వారా అభివృద్ధి చేసి వాకింగ్ ట్రాక్ ఏర్పాటుకు పైలట్ ప్రాజెక్టు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని, ఈ నెల పదకొండవ తారీఖున కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ దీనికి పరిశీలించడానికి వస్తున్నారని, ఈ కార్యక్రమంలో అధికారులు, ముఖ్య నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు చరిత్రలో ఉన్నారు. ఇప్పటికీ ఆయన వాటర్ షెడ్ మీద అత్యంత విలువనిస్తారు. సో ఇది రాయలసీమ లాంటి డ్రై ఏరియాలో వాటర్ షెడ్ కింద ఫామ్ పాండ్స్ తవ్వడము, అదేవిధంగా చెక్ డ్యాములు కట్టడము, చెక్ వాల్స్ కట్టడము, నీటి పర్కులేషన్ ఎక్కడికక్కడ భూమిలోకి వెళ్ళేటట్టు ఆయన చెప్పినట్టుగా ఐదు ఎనిమిది మీటర్ల పరిధిలోనే వాటర్ అందుబాటులో ఉండాలన్నటువంటి ఒక ఆలోచనతో వాటర్ షెడ్ కార్యక్రమాలు జరుగుతాయి. అయితే మన కోస్టల్ ఏరియాలో వాటర్ షెడ్ ప్రోగ్రామ్స్ మనకు అవసరం లేదు.
వెనక్కి పెట్టి.
అయితే కూడా అదృష్టవశాత్తు ప్రతి గ్రామంలో ఒకటి రెండు చెరువులు ఉన్నాయి. ఆల్రెడీ తవ్వి ఉంచబడినటువంటి చెరువులు ఉన్నాయి. అవి ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే నిరుపయోగంగా ఉన్నాయి. దేనికి పశువులకు ఉపయోగపడడం లేదు, అటని గ్రామస్తులకు ఉపయోగపడడం లేదు. అలాంటి చెరువుల్ని మనం పర్కులేట్ చేసి వాటర్ వర్షం వచ్చినప్పుడు భూమిలోకి ఇంకిపోయేటట్లు చేస్తే చుట్టుపక్కల ఉన్నటువంటి బోర్లు కానీ ఇవి కానీ సమృద్ధిగా నీరు అందుతుంది. తర్వాత ఊర్లో ఉన్నటువంటి పశువులకు నీళ్లు అందుతాయి. తర్వాత గ్రామ పంచాయతీలకు ఆదాయం రావాలి. ఇది దీనికి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో మరి మన ఆరోగ్యాంధ్ర అన్నటువంటి కాన్సెప్ట్ కింద ముఖ్యమంత్రి గారు ఏదైతే యోగా తర్వాత వాకింగ్లు ఇవన్నీ చేశారో ఇక్కడ కూడా ఒక వాకింగ్ ట్రాక్ని ఏర్పాటు చేయాలన్నది అదృష్టం కొద్దీ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉండడం వల్ల మొట్టమొదటి పైలట్ ప్రాజెక్టు మన ఆంధ్రప్రదేశ్లో మా పత్తిపాడు నియోజకవర్గంలో వెంగళాయపాలెంలో ఇవ్వడం అనేటువంటిది మా అదృష్టంగా భావిస్తాము. దీన్ని దేశానికే ఒక ఆదర్శంగా మోడల్గా ఉండేటట్టు గ్రామస్తులందరి సహకారంతో ఇక్కడ మా గ్రామానికి సంబంధించినటువంటి లీడర్లు శ్రీనివాస్ గారు కానీ, మా సర్పంచ్ గారు కానీ, ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు. అందరు కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు.